అరటి పంటను సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు మనము కనగానిపల్లి, anantapuram జిల్లా కనగానిపల్లి గ్రామానికి చెందినటువంటి చెల్ల శివగారి అరటి తోటలో ఉన్నాము. ఆయన ఏ మందులు వాడాడు, ఎలాంటి ఉత్పాదనలు వాడారు, ఎలాంటి ఫలితాలు వచ్చాయి, తర్వాత పొరపాట్లు కొన్ని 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 సందర్భాల్లో మందులు అనే అవకాశం అది మనకు అందుబాటులో లేక ఎలాంటి మందులు వాడాల్సి వచ్చింది, దానివల్ల ఎలాంటి నష్టాలని చవి చూశారు అనేది పూర్తిగా చెల్లా శివగారి మాటల్లోనే విందాం. శివగారు చెప్పండి.
నమస్కారం సార్. నమస్తే సార్. అది DAP phosphoric acid Kisan brand company. ఇది కంపెనీ వారి చేత ఉత్పాదక అయినటువంటి కిసాన్ బ్రాండ్ కంపెనీని నేనైతే వాడాను. మా గెలలు బ్రహ్మాండంగా ఉన్నాయి. దాదాపు 11 పీసులు 12 పీసుల దాకా వచ్చినాయి. ఇదే బ్రాండ్ వాడమని మా సోదరుని పంపిస్తే మా సోదరునికి ఈ బ్రాండ్ దొరకక మరొక బ్రాండ్ డూప్లికేట్ ఫాస్ఫారిక్ యాసిడ్ని
ఆన్లైన్లో
ఆన్లైన్లో తెచ్చుకోవడం జరిగింది. దానివల్ల తోట పసుపు రంగుగా మారి కాస్త ఇబ్బంది పడినాడు, కాస్త ఇబ్బంది పడినాడు. ఆ తర్వాత
ఈ తోట కాదు, అది వేరే.
ఆ తర్వాత మన కేబీ కంపెనీ వారి మన అనిల్ కుమార్ సార్ గారు వచ్చి ఆ తర్వాత ఈ బ్రాండ్ డూప్లికేట్ అని చెప్పి కిసాన్ బ్రాండ్ కంపెనీ వాళ్ళది ఫాస్ఫారిక్ యాసిడ్ని మీరు వాడండి, వాడిన తర్వాత ఆ తోట యొక్క గ్రోత్ని చూడండి, ఆ పసుపు రంగు ఎక్కడికి ఉన్నది అక్కడికి స్టాప్ అయిపోతుంది, తర్వాత రోగం పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వేరే షాప్కి వెళ్ళి వాళ్ళు సూచించిన షాప్కి వెళ్ళాం, అక్కడ మందు కొన్నాం, యాసిడ్ని తీసుకొచ్చి తర్వాత మా చెట్లకు మేము వదులుకున్నాం. ఆ వదులుకోవడం వల్ల విపరీతమైనటువంటి గ్రోతింగ్ వచ్చింది.
మీరు
తర్వాత పసుపు రంగు అంతా పూర్తిగా ఎక్కడికక్కడ స్టాప్ అయిపోయింది.
ఎస్, మీరు దాంట్లో నోవా డ్రిప్ కూడా కలిపారు, కేబీది.
నోవా డ్రిప్ కూడా వాడడం జరిగింది. చాలా బాగుంది. రైతులు చెప్పేది ఒకే విషయమే, ఎక్కడ పడితే అక్కడ ఆన్లైన్ మందులు దయచేసి వాడద్దండి, దయచేసి వాడద్దండి. ఆన్లైన్ మందులు వాడడం వల్ల నష్టపోతాం. ఎవరు సజెషన్ ఇస్తారు మనకి ఆన్లైన్ మందుల వల్ల చెప్పండి? ఎప్పుడు కూడా కంపెనీ వారు సూచించినటువంటి మందులు మాత్రమే వాడండి. అటువంటి మందులకి తర్ఫీదు ఇచ్చి 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, బాధ అనిపించదు, పంటని కాపాడుకోవచ్చు. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ మందులు కొని ఎవరు పడితే వాళ్ళు చెప్పింది తీసుకొచ్చుకొని నష్టపోవడం వల్ల పూర్తిగా రైతు కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రైతు సోదరులకు ఒకటే విన్నపం చెప్తా నేను, ఎప్పుడు కూడా ఏదైతే కంపెనీ ఉంటుందో కంపెనీ బ్రాండ్స్ మాత్రమే వాడండి. ఆన్లైన్ మందులు దయచేసి వాడకండి, దానివల్ల చాలా ఇబ్బందులు పాలవుతాము. దానికి నేనే ఉదాహరణ, మా బ్రదర్స్ ఉదాహరణగా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆన్లైన్ మందులు వాడద్దండి, కిసాన్ బ్రాండ్ కంపెనీనే వాడండి.
ఇది ఒరిజినల్ అండి. ఇక్కడ మనకు కిసాన్ బ్రాండ్ డిఏపి యాసిడ్.
ఇది ఒరిజినల్ బ్రాండ్.
ఇక్కడ చూసుకుంటే కిసాన్ వాళ్ళ అగ్రిటెక్ వాళ్ళది లోగో కూడా కనిపిస్తుంది. ఒక ఫార్మర్ ఇట్లా ఎద్దుల్ని పట్టుకొని సేద్యం చేస్తున్నట్టు లోగో కనిపిస్తుంది. ఈ లోగో మీరు చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ Kisan agritech అనేది నంద్యాల కంపెనీ అండి.
Kisan Agritech Nandyal
ఇది నంద్యాల బేస్డ్ కంపెనీ. అంటే వీళ్ళు తెలుగు రాష్ట్రాల్లో నంద్యాల అంటే ఇక్కడ ప్రాంతమే కదా అని ఎవరు పొరపాటున కూడా అట్లా అనుకోద్దని, నంద్యాల ఇక్కడ ప్రాంతమే. కానీ ఈ కిసాన్ అగ్రిటెక్ కంపెనీ పూర్తి స్థాయిలో ఇంపోర్టెడ్ quality, అంటే ఎంతో నాణ్యతతో కూడినటువంటి పోషకాలను, డ్రిప్ బ్యాగుల్ని, తర్వాత ఫాస్ఫరిక్ యాసిడ్ని ఇంపోర్ట్ చేసుకుంటుంది, విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది.
imported
కాబట్టి మంచి నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ రైతులకు సేవ చేయాలనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ కంపెనీ ముందుకొచ్చింది. ఇది మనం రైతు మాటల్లోనే విన్నాం. అంతకుముందు డూప్లికేట్ వాడి ఏ విధంగా నష్టపోయామో, ఒరిజినల్ వాడి ఏ విధంగా మేలు పొందామని. ఇంతే కాదండి, అరటి పంటకి సంబంధించినటువంటి యాజమాన్య సమగ్ర సస్యరక్షణ చర్యల్లో తెగుళ్ళ యాజమాన్యం కానీ, కీటకాల యాజమాన్యం కానీ, తర్వాత పోషకాల యాజమాన్యం కానీ, దానికి సంబంధించి మనము కేబీ కంపెనీ వారి నోవా డ్రిప్పు, పిహెచ్ టన్నర్ లాంటి మందులు ఇచ్చాము. అదేవిధంగా డ్రిప్లో పోయేటటువంటి 20 28 28 0 కానివ్వండి, లేదంటే 12 61 0, లేదంటే 0 52 34, తర్వాత వచ్చేసి 13 40 13, 13 0 45 0 0 50 ఇలాంటి మందుల్ని అందించడం జరిగింది.
24
అదేవిధంగా అదామా నుంచి మొదలుకుంటే మేము ఎక్కడా కూడా ఏ కంపెనీకి మిత్రులం కాదు, ఏ కంపెనీకి శత్రుత్వం కాదు. మేము రైతు పక్షపాతులం. రైతుల తరపున రైతులకి మనం చూసుకుంటే ఇప్పుడు అదామా బిఏఎస్ఎఫ్ కానివ్వండి, బాయర్ కానివ్వండి, క్రిస్టల్ కానివ్వండి, ఆల్ఫాబెటల్ ఫామ్లో వస్తే ఎఫ్ఎంసి కానివ్వండి, గరుడా కెమికల్స్, తర్వాత వచ్చేసి గాడ్రేజ్ అగ్రోవెట్, జిఎస్పి, ఇలా ఎన్నో కంపెనీలు ఉన్నప్పటికీ, టాటా ర్యాలీస్, సింజెంటా, ఇట్లా చాలా ఇండోఫిల్, చాలా కంపెనీలు ఉన్నప్పటికీ ఏ కంపెనీ మందులు మనం వాడాలి. ఉదాహరణకి అరటిలో మనకి పనామా విల్ట్ వచ్చింది, లేదంటే సిగటోకా లీఫ్ స్పాట్ వచ్చింది. ఆ టైంలో మనము కస్టోడియా ఇవ్వడం జరిగింది, అమిస్టార్ టాప్ లాంటి మందులు ఇచ్చాం, క్యాబ్రియో టాప్ లాంటి మందులు. ఏ మందులు ఇచ్చినా కూడా రైతులు మనం ఇస్తున్న సూచనలు బాగున్నాయి కాబట్టి మనం చెప్పింది ఫాలో అవుతూ ఇవాళ మంచి దిగుబడులు తీసుకునే ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే రైతు సోదరులారా, మన ఈ Kisan brand DAP acid company ఏదైతే ఉందో, కిసాన్ బ్రాండ్ వాళ్ళది డిఏపి యాసిడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి లోగో ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి యుఎన్ కోడ్ ఏ విధంగా వస్తుంది చూసుకోండి.
ఆ కంపెనీ మనది కాదు.
ఇది ఎక్కడా కూడా మీకు ఆన్లైన్లో లభించదు. ఇది నంద్యాల కంపెనీ పూర్తి స్థాయిలో ఇంపోర్టెడ్ క్వాలిటీ మందుల్ని మాత్రమే, డ్రిప్ మందుల్ని కూడా అందరికీ అందిస్తుంది. మీరు కంపేర్ చేసుకుంటే ఏ కంపెనీతో కంపేర్ చేసుకున్నా, కొంచెం ఏ కంపెనీ అంటే కొంచెం బ్రాండెడ్ కంపెనీస్ కోరమండల్ కానీ ఏరీస్ కానీ ఇలాంటి కంపెనీలతో మీరు పోల్చుకుంటే ధర తక్కువగా ఉంటుంది. వాటికన్నా మంచి క్వాలిటీ నార్మ్స్ని పాటిస్తుంది, అంటే నాణ్యతా ప్రమాణాలు పక్కాగా ఉంటాయి. ఈ మాట మనం చెప్పింది కాదు, వాడిన రైతులు చెప్తున్నారు. కాబట్టి
వాడినారు కదన్న కిసాన్ బ్రాండ్ డిఏ డ్రిప్ ప్యాకెట్లు.
డ్రిప్ ప్యాకెట్లు వాడినారు కదా కిసాన్ గారు,
13045, 05234.
052.
నోవా డ్రిప్లో కలిపి వదిలినారు.
నోవా డ్రిప్లో వదులుతో వదిలినాం.
కేబీ కంపెనీ వాళ్ళ నోవా డ్రిప్లో కలిపి వదిలినారు అది కూడా. సో మనం ఏంటంటే ఒక కంపెనీకి ఇదని కాదు, రైతులకు మేలు చేసే ఉత్పాదనలే మనం చేసే ఈ ప్రయాణంలో చెబుతూ వెళ్తున్నాం. అలాంటి బ్లెస్సింగ్సే మనల్ని ఇప్పుడు కాపాడుతున్నాయి. ఎంతోమంది రైతుల దగ్గర నుంచి మనకు ఫోన్లు వస్తున్నాయి, మీరు మాకు కూడా చెప్పండి సార్ ఒకసారి మా ఫీల్డ్ విజిట్కి రండి అని చెప్పేసి మనకు కాల్స్ వస్తున్నాయి. కాబట్టి రైతు సోదరులందరికీ నేను నమస్కరించి చెప్పేది ఒకటే, రైతు సోదరులారా, పొరపాటున కూడా కొంచెం తక్కువ రేటుకి వస్తుందనో, కొంచెం లేకపోతే ఇక్కడ బాగా అవైలబుల్ స్టాక్ లేదు, కొంచెం వెయిట్ చేసైనా ఒక 10 రూపాయలు ఎక్కువ పెట్టైనా మనం ఒరిజినల్ తీసుకోవాలి. కానీ ఆన్లైన్ జోలికి మాత్రం పోవద్దండి, నష్టపోతారు. ఇప్పుడు ఆన్లైన్ ప్రోడక్ట్లు వాడిన తర్వాత అరటి చెట్లన్నీ పసుపు రంగులోకి పోతున్నాయి, వడబడుతున్నాయి, ఎండిపోతున్నాయి. ఎవరికి చెప్పుకుంటారు ఆయన? అదే కంపెనీ ప్రోడక్ట్ అయితే ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ ఎంప్లాయీస్, బాయర్ అయితే బాయరు, క్రిస్టల్ అయితే క్రిస్టల్, ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ వాళ్ళు వచ్చి సజెషన్స్ ఇస్తాం. కాబట్టి రైతు సోదరులారా, పొర్రపాటున కూడా ఆన్లైన్ జోలికి పోవద్దండి. ఆఫ్లైనే మనకి ముద్దు, ఆన్లైన్ వద్దు.
మా
డీలర్ మహాశయులందరికీ నమస్కరించి చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఎంతో ఉపయోగపడుతున్నటువంటి ఉత్పాదనలు కావాలని రైతులు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం లేదు అని, మనం దగ్గర స్టాక్ లేక లేదని చెప్పడం వల్ల వాళ్ళు ఇట్లా ఆన్లైన్ జోలికి పోయి నష్టపోతున్నారు. కాబట్టి డీలర్ మహాశయులారా, మీ అందరికీ మాలాంటి కంపెనీ ఎంప్లాయీస్ ఎంతో వినమ్రతతో నమస్కరించి చెప్పేది ఏంటంటే, రైతులకు ఉపయోగపడుతున్నటువంటి ఇలాంటి కంపెనీ ఉత్పాదనలను మనం అందించగలిగితే వాళ్ళని యొక్క చల్లని చూపులు, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు మనకు, మన వ్యాపారానికి ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి భావిస్తూ ధన్యవాదాలు.
కంపెనీ మా.